హాయ్ అండి, welcome to Giri Telangana Academy. తెలంగాణని పరిపాలించినటువంటి ఒక వంశంలో గొప్పది కాకతీయులు. ఈ కాకతీయుల పతనానంతరం ముఖ్యంగా ఈ తెలుగు ప్రాంతంలో ముస్లింల పరిపాలన వచ్చింది. వీరి పరిపాలనని పారదోలడం కోసం, ఈ ముస్లింల పరిపాలనని పారదోలడం కోసం అప్పుడు వచ్చినటువంటి ఉద్యమమే విమోచన ఉద్యమం. విమోచన అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఈ ముస్లింల పరిపాలన నుంచి విమోచన, విముక్తి కల్పించడమే దీని యొక్క లక్షణం. ఈ విమోచన ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి ప్రోలయ నాయకుడు. ఈ ప్రోలయ నాయకునికి సహాయ సహకారం అందించినటువంటి వాడు అతని యొక్క సోదరుడైనటువంటి కాపయ నాయకుడు. ఇతని ప్రోలయ నాయకుని ఆధ్వర్యంలో విమోచన ఉద్యమం దాదాపుగా విజయం సాధించినట్టు చెప్పవచ్చు. ఈ ఉద్యమం సందర్భంగా, ఇతను చేపట్టినటువంటి విమోచన ఉద్యమం సందర్భంగా ఇతను ఆంధ్ర భూమండలాధ్యక్ష అనేటటువంటి బిరుదు కూడా పొందడం జరిగింది. ఏ బిరుదు అది? ఆంధ్ర భూమండలాధ్యక్ష. ఇతనే తదుపరి కాలంలో ముసునూరి వంశాన్ని స్థాపించి పాలన చేయడం అనేది జరిగింది. ఇక్కడ విమోచన ఉద్యమం నడిపింది ఎవరు, అతనికి సహకరించింది ఎవరు అనేది గతంలో మనకు అడిగినటువంటి ప్రశ్న. ఎవరు నడిపారు ఈ ఉద్యమాన్ని? ప్రోలయ నాయకుడు. అతనికి సహకరించింది అతని యొక్క సోదరుడైనటువంటి కాపయ నాయకుడు. విమోచన ఉద్యమం యొక్క ఉద్దేశం ఏంది? ముస్లిం పరిపాలనని ఇక్కడి నుంచి తరిమివేయాలి. ముస్లిం పరిపాలన ఎప్పుడు ప్రారంభమైంది తెలుగు రాష్ట్రాల్లో అంటే కాకతీయుల పరిపాలన అనంతరం. ఆ కాకతీయుల పాలన కాలంలో వారి ఆస్థానంలో పనిచేసినటువంటి వాళ్ళే ఈ ప్రోలయ నాయకుడు మరియు కాపయ నాయకుడు. ఇలా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా నేర్చుకోవాలి ప్రతి ఆస్పిరెంట్ కూడా. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.